స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయం, వెనకాల కొన్ని చైర్లు అయితే ఖాళీ కనబడుతున్నాయి. ఇంకా నిజంగా స్కూల్లో క్లాసు చెప్తే పిల్లలు ఎట్లా వింటారో అంతకన్నా క్రమశిక్షణగా మా కార్యకర్తలు ఇక్కడ కూర్చుంటారు. మీరు దీనికి ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. స్కూల్లో ముందర బెంచ్లో కూర్చుంటేనే టీచర్ చూస్తుంది, ముందర బెంచ్లో కూర్చుంటేనే చదువు బాగా వస్తుందని నేను కూడా పొడవుకున్న జర పొట్టి వంగి ముందర కూర్చునేదాన్ని. ఇప్పుడు కూడా మా వెనకాల కూర్చున్న వాళ్ళని మనం చూడమేమో అని ఒకే ఒక అపోహతోని ఇక్కడ నిలబడ్డారన్న సంగతి నాకు అర్థమైంది. కానీ ఆ వెనకాల కూర్చున్న కామ్లీ అన్న గారు కానివ్వండి, భాస్కర్ కానివ్వండి, సురేష్ అన్న గారు, వీళ్ళందరినీ కూడా నేను గుర్తిస్తున్నా ఈడ కూర్చున్నా. కాబట్టి ఒకటే ఆలోచించండి, వెనకాల కూర్చున్నా ముందర కూర్చున్నా మన కార్యకర్తల్ని ఎప్పుడు మర్చిపోము, ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటారు. ఇప్పటికైనా కుర్చీ ఫిలప్ చేస్తే బాగుంటుంది, పోయి కూర్చోండి నిలబడి. ఇక పోండి, కూర్చుంటారు. ఇంకొకటి, పడ్డవాడు చెడ్డవాడు కాదు, ఓడిపోయినోడు అంటే అవమానానికి గురవ్వద్దు అన్నట్టు ఇందాక ఒక అన్న కుర్చీ జారి కింద పడంగానే అందరు నవ్విండ్రు, నవ్విండ్రు. అది గొప్ప కాదు, నవ్వడం గొప్ప కాదు. పక్కన వ్యక్తి పడిపోతే అది దెబ్బ తగిలిందా లేకపోతే ఏమన్నా అయ్యిందా ఆలోచించడం పక్కన పెట్టి నవ్వడం అనేది ఎంతవరకు సమంజసం ఒక్కసారి ఆలోచించండి. నేను కూడా ఓడిపోయినా, నన్ను చూసి మీరు ఎవరు అంటే నవ్వలేదు, నన్ను కించపరచలేదు, నన్ను అవమానించలేదు, నన్ను చూసి బాధపడ్డారు, చాలా మంది ఏడ్చిండ్రు, కొంతమంది అయితే మందు తాగిన వాళ్ళు కూడా ఉన్నారు, నాకు సంగతి తెలుసు. మరి అంత అభిమానం ఉన్న వాళ్ళు ఒక మాట ఏంటంటే, సరే ఓడిపోయినా అది వేరే విషయం, ఓడిపోయిండొచ్చు, గెలుపు ఓటములు అనేది అన్నిట్లో సహజం, అది మేము యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకంటే 14 నియోజకవర్గాలలో ఇక సంపద ఏమంటే నా దరిద్రం బాగాలేక, నా దరిద్రం బాగాలేక అంటాడు, కానీ అన్న మన ఇద్దరు దరిద్రం బాగాలేదంటే. అయితే వాస్తవానికి ఫస్ట్ గెలిచే సీట్లు మావే ఉండే, ఇక ఫస్ట్ ఓడిపోయినా కూడా మావే అయ్యాయి లాస్ట్. ఏం జరిగింది అంటే, చాలా మంది ఎలక్షన్లు అయిపోయినాక నిజంగా అయితే బాధ అనిపించింది. కష్టం ఎంత పడాలో చాలా మంది కష్టపడ్డారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కష్టపడి 87,000 ఓట్లు తేవడం అంటే కూడా మామూలు విషయం కాదు గద్వాల, అది మీ అందరికీ బాగా తెలుసు. దానికి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఒక మనిషి ఒక మాట అన్నాడు, గద్వాల మీకు ఓట్లు లేకుండా ఓడగొట్టింది కదా, మీకు ఏం పని, గద్వాల ఎందుకుంటా ఊర్లో చూడండి అన్నారు. అయితే నేను కూడా చేసేపు ఆలోచించిన, ఓడగొట్టిండ్రు అంటుంటే ఏడికెళ్ళి ఓడగొట్టిండ్రు, 87,000 ఓట్లు పడ్డాయంటే ఓడిపోవడం ఎట్లయితుంది? కాదు కదా, కాదు కదా. అయితే సరే అని అయితే మరి 3-4 రోజుల తర్వాత ఊర్లలో పోవడం మొదలు పెట్టిన. ఏ ఊరికి పోయినా ఊరు ఎంటర్ అయినప్పటి నుంచి వాళ్ళ ఊరికి బయటకు వచ్చేదాకా చిన్న పిల్లగాడికి నుంచి ముసలి వరకు సరితమ్మ వస్తుంది అంటారు, సరితమ్మ వస్తుంది అంటారు. అంటే నన్ను గుర్తిస్తున్నారు, ఎవరు నన్ను మర్చిపోలే, ఎక్కడ నన్ను మర్చిపోలే. అయితే మరి లోపం ఎక్కడ జరిగింది, మనకి ఆ 4,000 ఓట్లు ఎక్కడ తక్కువ పడ్డాయని ఒకసారి ఆలోచించడం మొదలు పెడితే అప్పుడు బయటపడ్డారు. అసలు విషయం ఏంటంటే ఇక్కడ ప్రత్యర్థి గొప్పతనం కాదు, ప్రత్యర్థులు ఎవరైనా పద్మవ్యూహాలు పన్నుతారు, వాళ్ళు గెలవాలని ఆలోచిస్తారు. ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు.
చేస్తారు, అది మామూలే, అది అందరికీ సహజమే. వాళ్ళు కూడా అదే ప్రయత్నం చేసిండ్రు. సరే, ఇక వాళ్ళ అల్లుడే కదా అని అత్త కూడా సపోర్ట్ చేసుకునిందేమో, అది వేరే విషయం, మనకు అవసరం లేదు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు చేసుకున్నారు. అయితే లోపం ఎక్కడ జరిగిందంటే మనలోనే లోపం జరిగింది. ఒక విధంగా నాలోనే లోపం జరిగింది. నేనే నా మీద చేసుకుంటాను నింద. మొత్తం నియోజకవర్గ బాధ్యత నేను తీసుకోలేదు, తీసుకోలేదు. ఇక అందరు మన వాళ్ళు ఉన్నాం కదా, చేసుకుంటాం కదా అని అనుకున్నాం. కానీ తర్వాత ఏం తెలిసిందంటే మనలోనే కొంతమంది.